కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు, యువ నాయకుడు పంతం సందీప్ పుట్టినరోజును పురస్కరించుకుని కాకినాడ రూరల్ మండలం జనసేన పార్టీ మండల కార్యదర్శి గేదెల చిన్నారావు ఆధ్వర్యంలో వాకలపూడి సంతోష్ నగర్ లో గల రెడ్ క్రాస్ వృద్ధుల ఆశ్రమంలో వృద్ధులకు పండ్లు పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా గేదెల చిన్నారావు మాట్లాడుతూ నియోజకవర్గం అభివృద్ధి కోసం పాటుపడుతున్న ఎమ్మెల్యే పంతం నానాజీ తనయుడు పంతం సందీప్ పుట్టినరోజును వృద్ధుల మధ్య జరుపుకోవడం ఆనందంగా ఉందని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు కనితి శ్రీనివాస్, మానేపల్లి మంజు, బూడిద వెంకటేశ్వరరావు, చంటిపత్తి తాతబ్బాయి, వైడి ప్రసాద్, టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎలా చూడండి ఏంటి?
అందరికీ నమస్కారం. ఈరోజు కాకినాడ రూరల్ శాసనసభ్యులు మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారు తనయుడు పంతం సందీప్ గారు పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామంలో రెడ్ క్రాస్ వృద్ధాశ్రయంలో ఈరోజు ఫ్రూట్స్ పంచడం జరిగింది. అలాగే సందీప్ పంతం సందీప్ గారికి ఆ భగవంతుడు ఆయు ఆరోగ్యాలు ఎల్లవేళ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలా అదే కాకుండా తండ్రికి తగ్గ తనయుడి కింద ప్రతి కార్యక్రమంలో ముందుంటూ చురుగ్గా ఉంటూ మరిన్ని ఎవరైనా ఆపదలో ఉన్నారంటే ముందుండే మనిషి, ఇంకా ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.